Welcome to Speed News. నేను వైష్ణవి. Paris Olympics లో మరో పతకం కోసం ఎదురు చూస్తున్న ఇండియాకి షాక్ తగిలింది. ఫైనల్ కు చేరి పతకం ఖాయం చేసుకున్న రెజ్లర్ వినేష్ ఫోగాట్ అర్హత వేటు పడింది. యాభై కేజీల విభాగంలో ఫోగాట్ వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని ఒలింపిక్ సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో భారత్ స్వర్ణ పతక ఆశయాలు గల్లంతయ్యాయి. భారత రెజ్లర్ వినేష్ ఫోగాట్ అస్వస్థకు గురయ్యారు. డిహైడ్రేషన్ కారణంగా ఆమె ఆసుపత్రిలో చేరారు. యాభై కేజీల విభాగంలో పోటీలో ఉన్న ఆమె బరువు తగ్గటం, రాత్రంతా స్కిప్పింగ్, జాగింగ్, సైక్లింగ్ చేశారు. రాత్రంతా నిర్విరామంగా ఎక్సర్సైజ్ చేస్తూనే కేజీకి పైగా బరువు తగ్గారు. కానీ తీవ్ర అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలయ్యారు. Paris Olympics లో రెజ్లింగ్ మహిళల యాభై కిలోల విభాగంలో అధిక బరువుతో వినేష్ ఫోగాట్ పై అనర్హత వేటు పడిన విషయం తెలిసిందే. దీంతో ఆమె స్థానంలో క్యూబా క్రీడాకారిణి గుజ్మన్ లోపేజ్ పోటీ పడనుంది. టోక్యో కాంస్య విజేత సారా హిల్లర్ బ్రాండ్తో లోపేజ్ తలపడనుంది. Bangladesh లో తీవ్ర రాజకీయ అనిశ్చితి నెలకొన్న నేపథ్యంలో అక్కడ చిక్కుకున్న వారి తరలింపు కోసం ఎయిర్ ఇండియా ఒక ప్రత్యేక విమానాన్ని నడిపింది. మంగళవారం రాత్రి ఖాళీ విమానం ఢిల్లీ నుంచి ఢాకా చేరుకుంది. ఆరుగురు చిన్నారులు, నూట తొంభై తొమ్మిది మంది పెద్దలతో సహా రెండు వందల ఐదు మందిని బుధవారం ఢిల్లీకి తీసుకొచ్చింది. తెలంగాణలో మరో ఉప ఎన్నికకు నగరా మోగింది. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన కేశవరావు తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఆ రాజ్యసభ స్థానానికి ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. ఆగస్టు పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు నామినేషన్ల స్వీకరణ, ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు నామినేషన్ల ఉపసంహరణ, సెప్టెంబర్ మూడున ఎన్నిక నిర్వహించి అదే రోజు ఫలితాలు ప్రకటిస్తారు. దేశంలోని పదకొండు స్థానాలకు అదే రోజు ఎన్నిక జరుగుతుంది. బీఆర్ఎస్ విలీనం, పొత్తులు అంటూ దుష్ప్రచారం చేస్తున్న వ్యక్తులు, కొన్ని మీడియా సంస్థలకి కేటీఆర్ వార్నింగ్ ఇచ్చారు. బీఆర్ఎస్ పై నిరాధారమైన దుష్ప్రచారం చేస్తున్న సంస్థలు, వ్యక్తులు వెంటనే ప్రజలకు వివరణ ఇవ్వాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కేటీఆర్ హెచ్చరించారు. ఇరవై నాలుగు ఏళ్ల పాటు పట్టుదలతో పోరాడి తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ అని అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి సీఎం చంద్రబాబు కీలక బాధ్యతలు అప్పగించారు. రాష్ట్రంలో భారీగా చెట్లు పెంచి అటవీ సంపద పెంచాలి అని చంద్రబాబు సూచించారు. దీనికోసం భారీగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్లాన్ చేయాలి అని, ఒకేసారి ఐదు నుంచి పది లక్షల మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలి అని తెలిపారు. దీనికి పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకోవాలి అని చంద్రబాబు వెల్లడించారు. ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత భద్రతపై హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. జగన్ కు మరో బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కేటాయించాలి అని ప్రభుత్వానికి సూచించింది. జామర్ వెహికల్ కూడా కేటాయిస్తామని కోర్టుకు ప్రభుత్వం తెలిపింది. తదుపరి విచారణని మూడు వారాలకు వాయిదా వేసింది. కాగా గతంలో తనకున్న భద్రతను తిరిగి కొనసాగించేలా ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలని జగన్ కోర్టులో పిటిషన్ వేసిన విషయం తెలిసిందే.
తెలంగాణ క్యాబ్ డ్రైవర్లకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక విజ్ఞప్తి చేశారు. ఏపీకి ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ గడువు ముగియటంతో ఏపీ క్యాబ్లను హైదరాబాద్లో నడపవద్దని కొందరు అభ్యంతరం తెలిపినట్లు సమాచారం. దీనిపై స్పందించిన పవన్ అమరావతి రాజధాని నిర్మాణం పూర్తి కాగానే క్యాబ్ డ్రైవర్లకు ఉపాధి దొరుకుతుందని, అప్పటి వరకు తెలంగాణ క్యాబ్ డ్రైవర్లు, ఓనర్లు మానవత్వంతో సహకరించాలి అని కోరారు. ఏపీ మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ, పేరు తొలగించేందుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. జగన్ బొమ్మ ఉన్న పాస్ పుస్తకాలు కూడా వెనక్కి తీసుకోవాలని తెలిపింది. ఈ పాస్ పుస్తకాల స్థానంలో రాజముద్ర పుస్తకాలతో కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయనున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.